రేపు 6వ తారీఖు మా ఆచార్యులు గురువులు శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి వారి యొక్క పర్యవేక్షణలో బొబ్బిలి రాజా కాలేజ్ గ్రౌండ్లో రామపాదుక పట్టాభిషేకం కార్యక్రమం రేపు సాయంత్రం 4 గంటలకి జరుగుతుంది. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడాను అతి త్వరలో చకచకా పూర్తవుతున్నాయి. ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకల్లా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతాయని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. రేపు ఉదయం 8 గంటలకి దర్బార్ మహల్ ఆవరణలోని స్వామివారి యొక్క తీర్థగోష్ఠి కార్యక్రమం అక్కడ చేయడం జరుగుతుంది. తీర్థగోష్ఠి కార్యక్రమం దిగ్విజయం చేసి ఆ కార్యక్రమంలో అందరూ కూడా భక్తులు పాల్గొని మరి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీర్వచనం పొందాలని నేను కోరుకుంటున్నాను. రేపు సాయంత్రం 4 గంటలకి కోటలో నుంచి శోభాయాత్ర ప్రారంభమవుద్ది. కోట నుంచి జెండావాన్ సెంటర్ దగ్గర నుంచి మన తాండ్రపాపారాయుడు కూడలి, దక్షిణ దేవి సెంటర్ మీద నుంచి శ్వేతాచలపతి సెంటరు, అక్కడి నుంచి పాత కృష్ణా టాకీస్ మీదుగా అంబేద్కర్ విగ్రహం ఆంజనేయ స్వామి కోవిలి, అంబేద్కర్ కూడలి, అక్కడి నుంచి మన రాజా కాలేజ్ గ్రౌండ్కి మరి రావడం జరుగుతుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. సుమారు 10,000 మంది భక్తులకి సరిపడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. పూజా సామగ్రి కూడా ప్యాకింగు మరి చకచకా జరుగుతుంది. అది కూడా ఇంచుమించు 90% పూర్తయిపోయింది. అందరూ కూడా దయచేసి ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా పోలీసు వారు అవనివ్వండి, వాలంటీర్స్ అవనివ్వండి, అందరితో కూడా అన్ని కార్యక్రమాలు చకచకా జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమంలోనే భాగస్వాములయ్యి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని, ఆ మహత్తరమైనటువంటి కార్యక్రమంలోనే మన జగదభిరాముడు శ్రీరాములు వారి యొక్క ఆ పాదుకులకి పట్టాభిషేకం చేసే పూజా కార్యక్రమంలోని అందరూ కూడా పాల్గొని ఆ పునీత పాత్రలు అవుతారని ఒక మహానుభావులు, ఒక పూజ్యులు ఇవాళ బొబ్బిలి రాజకుటుంబమైనా బొబ్బిలి సంస్థానమైనా ఎంత ఇవాళ ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నామన్నా ఒక మంచి పేరు వచ్చిందంటే అది మా గురువు గారు, మా ఆచార్యులైనటువంటి శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామ చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనాల వల్ల. కాబట్టి అందరూ కూడా లోక కళ్యాణం గురించి జరిగే ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ప్రతి ఒక్కరిని అందరినీ కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.